ఏపీ ప్రపంచ ఎగుమతుల కేంద్రంగా మారుతుంది మరియు భారతదేశం యొక్క ఆర్థిక పురోగతికి దోహదపడుతుంది. Thank you అండి.
తర్వాత మంత్రి గారు భరత్ గారు పాలసీ మీద.
అధ్యక్ష, first couple of things sir. First time మాట్లాడుతున్నావు కాబట్టి కొద్దిగా థ్యాంక్ఫుల్ చెప్పుకోవాలి కదా సార్. చంద్రబాబు గారికి, లోకేష్ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను సార్. ఎందుకంటే నమ్మకం పెట్టుకొని రెండో ఫస్ట్ టైం టూ థౌజండ్ నైన్టీన్లో కంటెస్ట్ చేసిన ఓడిపోయినా తక్కువ మార్జిన్తో, సెకండ్ టైం కంటెస్ట్ చేసి అంటే హయ్యెస్ట్ పాపులేషన్ ఉండే, అంటే మైనారిటీస్ ఉండే హయ్యెస్ట్ పాపులేషన్ సార్ మా కర్నూలులో. అట్లాంటి కాన్స్టిట్యున్సీలో వెరీ టఫ్ సీట్, అట్లాంటి చోట గెలుపొందిన అండ్ సార్ బ్లెస్సింగ్స్తో ఈరోజు ఎలివేట్ కావడం జరిగింది. నమ్మకం పెట్టుకొని నాకు పెద్ద బాధ్యత ఇచ్చారు. మీకు తెలుసు, ఫేస్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఇది, ఇండస్ట్రీస్ అనేది it's a face of Andhra Pradesh. అలాగే మా ఫాదర్కి, ఎందుకంటే నేను పాలిటిక్స్లో వచ్చేదంటే ఫాదర్ కానీ పాలిటిక్స్లో లేకపోతే వచ్చేవాడిని కాదు. So I'm thankful to him sir ఖచ్చితంగా. అండ్ కర్నూలు ప్రజలు, కర్నూలు ప్రజలందరూ ఓటేసి గెలిపించిన దానికి ఈరోజు అసెంబ్లీకి వచ్చేదానికి అవకాశం వచ్చింది సార్. ముఖ్యంగా సార్ కొద్దిగా brief before going into policy sir, ఎందుకంటే ఈ పాలసీ గురించి చెప్పే ముందు కొన్ని examples last couple of months five months నుంచి నాకు వేరియస్ పీపుల్ కలిచారు సార్. అంటే ఇండస్ట్రీస్లో అందరూ చాలా మంది కలిచారు, చాలా ఎగ్జాంపుల్స్ ఇచ్చారు సార్. ముఖ్యంగా ఫార్ ఈస్ట్ నుంచి వచ్చినప్పుడు ఇండస్ట్రీస్లో వచ్చి మాకు ఇండియాలో ఆంధ్రప్రదేశ్ అనేది వాళ్ళు ఎట్లా ట్రీట్ చేశారంటే సార్, ఇది నా నా వర్షన్ కాదు సార్, అక్కడి నుంచి వచ్చినప్పుడు వాళ్ళు చెప్పిండేది ఆంధ్రప్రదేశ్ ఒక నార్త్ కొరియా లెక్క ట్రీట్ చేశారంట సార్. ఎందుకు అంటున్నానంటే రావడం రావడంతో పీపీఏ క్యాన్సిల్ చేయడం జరిగింది. అసలు పీపీఏని క్యాన్సిల్ చేయడం అనేది ఎక్కడా ఇనలేదు, ఎప్పుడు చూసిండం కూడా సార్. రావడంతో అక్కడ జరిగిన తర్వాత ఆ నమ్మకం అనేది వెళ్ళిపోయింది. సో ఇండస్ట్రీస్లో అక్కడ ఫార్ ఈస్ట్లో ప్రతి ఒక్కరు చెప్పేది ఎక్కడైనా పెట్టుబడులు పెట్టండి, ఆంధ్రప్రదేశ్లో తప్ప ఎక్కడైనా పెట్టండి అని చెప్పేవాళ్ళు ఆడ ఇండస్ట్రీస్లో అంతా నాకు వచ్చి చెప్పేవాళ్ళు సార్. తర్వాత ఫార్చునేట్ సార్, ఈ మధ్య నేను దుబాయ్కి పోయినప్పుడు గ్లోబల్ బిజినెస్ సమ్మిట్ అని చెప్పి ఒక సమ్మిట్లో పాల్గొనింది సార్. అక్కడ నేను ప్రమోట్ చేసిండేది ఆంధ్రప్రదేశ్. యాక్చువల్గా అక్కడ ఎలిజిబిలిటీ వచ్చి మెంబర్స్కి ఒకటే eligible sir. Fortunately I was member for that. లేదంటే చాలా కోట్లు ఇచ్చి స్పాన్సర్స్ కోట్లల్లో ఇచ్చిన తర్వాతనే you will become eligible sir. దాంట్లో పోయి మనం ప్రొ ప్రమోట్ చేయాలన్న ఆంధ్రప్రదేశ్ అట్లాంటిది because I was a member నాకు ఆ ఫ్రీడమ్ ఉండింది కాబట్టి పోగలిగినాను. అక్కడ ఎక్కువ శాతం నేను ఆంధ్రప్రదేశ్ని ప్రమోట్ చేశాను సార్. అక్కడ వాళ్ళు దుబాయ్ సరే ఆంధ్రప్రదేశ్లో ఎందుకు పెట్టుబడాలా, మీ యూఎస్పి ఏమి అని చెప్పి అడిగారు సార్. నేను ఒకటే చెప్పా, ఈరోజు హైదరాబాద్ మీరు చూసే హైదరాబాద్ మీరు విన్నారా అని అడిగారు సార్. నేను విన్నాము, చాలా బాగుంది, చాలా గ్రోత్ ఇచ్చింది అని. అప్పుడుండే చంద్రబాబు గారు he has done that great thing అని చెప్పి వాళ్ళకి చెప్పడం జరిగింది సార్. సో ఈరోజు అట్లాంటి చీఫ్ మినిస్టర్ మాతో ఉన్నారు అని చెప్పి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడంతో ఒక కాన్ఫిడెన్స్ అనేది బిల్డప్ చేస్తున్నాం సార్. ఇప్పుడు అంతా కలుస్తున్నాం, మాట్లాడుతున్నాం, ఇవన్నీ గ్రౌండ్ కావాలంటే కాన్ఫిడెన్స్ అనేది లేదు సార్ ఇండస్ట్రీస్లో. ఎవరైనా పెట్టుబడి పెట్టాలంటే వాళ్ళకి ఆ కాన్ఫిడెన్స్ లేదు. సో కాన్ఫిడెన్స్ బిల్డ్ చేస్తున్నాం సార్. లాస్ట్ ఫైవ్ మంత్స్ నుంచి మేము కానీ మంత్రులు కానీ అందరూ కూడా we are building that confidence sir. ఇప్పుడు స్టేజ్ హ్యాస్ కమ్. ఈ పాలసీ అనేది మన ఇండస్ట్రియల్ పాలసీ అనేది the best industrial policy ఉండాలని చెప్పి చంద్రబాబు గారు ఫోర్ పాయింట్ ఓ వర్షన్ కింద, ఫోర్ పాయింట్ ఓ వర్షన్ కూడా there is a reason sir. ఏదైనా ఇంకా బెటర్గా ఎవరన్నా చెప్పి అడ్వైజర్స్ ఇస్తే four point one four point two తీసుకోపోతాం. First let us create this mother policy అని చెప్పి చెప్పడం జరిగింది. సో ఆ ఇండస్ట్రియల్ పాలసీని మనం లాంచ్ చేయడం జరిగింది సార్. ఆ ఇండస్ట్రియల్ పాలసీలో ముఖ్యంగా మనకి లాస్ట్ టెన్ ఇయర్స్లో sir just two point nine four lakh crore investments ground అయినాయి సార్. మనకి ఈ టార్గెట్ ఎంత పెట్టుకున్నామంటే సార్ దాదాపు five lakh crores next five ఇయర్స్లో సాధించాలా అని చెప్పి ఉద్దేశంతో మనము ప్లాన్ చేయడం జరిగింది సార్. అలాగే eighty three thousand crores foreign direct investment నుంచి కూడా తేవాలని చెప్పి ఉద్దేశం ఉంది sir. Five lakhs job create చేయాలనేది కూడా ఈ పాలసీలో మన ఉద్దేశం, టార్గెట్ పెట్టుకోవడం జరిగింది. అలాగే వన్ సెవెంటీ ఫైవ్ కాన్స్టిట్యున్సీస్లో ఇండస్ట్రియల్ పార్క్స్ కూడా క్రియేట్ చేయాలని చెప్పి ఇది మన టార్గెట్ సార్. దీని అప్రోచ్ ఎట్లా అంటే మనము ఒకటి సస్టైనబుల్ సెక్టర్స్ వచ్చి మనకు ఉన్నాయి సార్. కొన్ని సస్టైనబుల్ సెక్టర్స్ వచ్చి auto automobile, engineering, pharma and life sciences, textiles, apparels and footwear, metals and alloys, chemicals and petrochemicals, food processing, medical devices, blue economy, furniture, ఇవన్నీ సస్టైనబుల్ సెక్టర్స్. ఇవన్నీ కూడా మన స్టేట్లో ఆల్రెడీ కొద్దిగా ఎకోసిస్టమ్ బిల్డ్ అయింది. So these are there. Propelling sectors వచ్చి sir aerospace, defence and drones, electrical vehicles and battery, biotechnology, toys, green and renewable energy, ports and logistics, semiconductors and electronics, ship building, speciality steel, ఈ ఎంఆర్ఓ. ఇవి మనము ఆశిస్తున్నాం సార్. నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో ఇట్లాంటి ఇండస్ట్రీస్ కూడా ఇక్కడ తేవాలనే ఉద్దేశంతో అది ప్లాన్ ఆఫ్ యాక్షన్ కూడా క్రియేట్ చేయడం జరుగుతూ ఉంది సార్.
సో మనకి ఇవన్నీ ఈ- ఈ అది ఒక పాయింట్ అయితే, next reducing cost of production. ఎందుకంటే ఇప్పుడు ఉండే ప్రపంచంలో కాంపిటేటివ్ వరల్డ్లో మనం ఎట్లా కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ తగ్గించుకోవాలా అని వర్క్ చేస్తే ఫెసిలిటీస్ అన్నీ కూడా మనకి పోర్ట్ దగ్గర ఏది పోర్ట్ దగ్గర ఉండేది ఇండస్ట్రియల్ పార్క్స్ ఏవి పెడితే బాగుంటుంది, లేదంటే ఎక్కడైతే అవైలబిలిటీ ఉండే న్యాచురల్ రిసోర్సెస్ ఏమున్నా అట్లాంటివి పెట్టినాము అంటే ఆ ప్లాంట్స్కి కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ తగ్గేదానికి ఉంటుంది.
అతను స్టాండ్ ఇది ఒకటి అయిపోద్ది, క్లోజ్ అయిపోద్ది.
తర్వాత main speed of doing business sir. ఈ స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అనేది మీరు ఎక్కడ వినింటారు, ఒక ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు గారి ద్వారానే వినింటారు. ఎందుకంటే ఎక్కడ కూడా స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ చెప్పేవాళ్ళు కాదు sir, ease of doing business చెప్పేవాళ్ళు. ఈ స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అనేది ఎట్లా వచ్చిందంటే సార్, నేను టూ మంత్స్ బ్యాక్ మన టాటా చైర్మన్ గారిని మనం రిసీవ్ చేసుకునేకపోయినాం సార్. ప్రోటోకాల్ పక్కన పెట్టేసి మన గవర్నమెంట్లో we don't consider all that. పోయి డైరెక్ట్గా సార్ని రిసీవ్ చేసుకొని వచ్చేటప్పుడు అదృష్టం కొద్దీ సార్తో టైం స్పెండ్ చేసినప్పుడు చెప్పారనమాట. స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అంటే I mean ఆ నేమ్ నామిక్లేచర్ అనే స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ ఎట్లా అరైవ్ అయిందో నేను చెప్తున్నాను సార్. ఆ రోజు చైర్మన్ గారు నాతో ట్రావెల్ చేసేప్పుడు, భరత్, చాలా మంది ఇండస్ట్రియల్ పాలసీస్ కానీ ఇట్లాంటివి వేరియస్ పాలసీస్ వస్తాయి. మీరు నైంటీ నైన్లో అయితే ఫస్ట్ టైం చీఫ్ మినిస్టర్గా ఉన్నప్పుడు సీఈఓ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అని చెప్పి చెప్పేవాళ్ళు. ఎక్కడ అప్పుడులో అట్లాంటి పాలసీస్ సీఈఓ అంటే చంద్రబాబు గారు లెక్క ఫంక్షనింగ్ కానీ ఎక్కడ లేకుండా ఇప్పుడు హైలీ కాంపిటేటివ్ అయిపోయింది. So you will have to really do things on ఫా వార్ ఫుట్ బేసిస్ అని చెప్పి చెప్పడం జరిగింది. సార్ వచ్చినప్పుడు ఎక్స్ప్లెయిన్ చేసేప్పుడు అప్పుడు ఆ వర్డ్ అనేది speed of doing business Chandrababu గారు ఎక్స్ప్లెయిన్ చేస్తే, లేదు we will also do speed of doing business in all the all the sectors, మనం ఈ ఫైవ్ ఇయర్స్లో we'll have to take this forward అని చెప్పి స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అప్పుడు సార్ చెప్పడం ప్రకటించడం జరిగింది sir. Any kind of things అన్నీ ఫాస్ట్గా చేయగలిగితే మీ మీ పాలసీస్ కన్నా చాలా బెటర్గా ఉంటుందని చెప్పి చెప్పడం జరిగింది సార్. ఇంకోటి ఏమంటే strengthening of M S M Es and entrepreneurs, financial incentives to fast track investment attraction sir. These are the main approach, the way we should achieve the target sir. ఇవి మెయిన్ అప్రోచ్ ఉంటుంది. దానికి తగ్గట్టుగా we have ఒక ఫోర్ సెక్టర్స్ సపరేట్ చేశాం సార్. సబ్ లార్జ్ ప్రాజెక్ట్స్ అని చెప్పి fifty to hundred five hundred crores ఉండేది, ఇది సబ్ లార్జ్ ప్రా ప్రాజెక్ట్స్ కింద కన్సిడర్ చేస్తాం సార్. లార్జ్ ప్రాజెక్ట్స్ వచ్చి ఫైవ్ హండ్రెడ్ నుంచి థౌజండ్ క్రోర్, మెగా ప్రాజెక్ట్స్ వచ్చి థౌజండ్ నుంచి five thousand crore, ultra mega projects వచ్చి ఫైవ్ థౌజండ్ అండ్ అబోవ్. ఈ ఇన్సెంటివ్స్ వచ్చి అల్ట్రా మెగా ప్రాజెక్ట్స్కి టైలర్ మేడ్ జియోస్ ఉంటాయి సార్.
అవి స్పెషల్గా ఉంటాయి. మనకి ఎంప్లాయ్మెంట్ జనరేషన్ అనుకోండి, రెవెన్యూ టు స్టేట్ బట్టి మనము టైలర్ మేడ్ జియోస్ జరుగుతాయి. అది చంద్రబాబు గారితో కూర్చొని మాట్లాడి ఎట్లా బెనిఫిట్ అవుతుందని చెప్పి అది పోవడం జరుగుతుంది. మిగతావన్నిటికీ కూడా మనకి ఇన్సెంటివ్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది సార్. బేసిక్లీ దాంట్లో ఎంప్లాయ్మెంట్ క్రియేషన్ సబ్సిడీ అని చెప్పి ఎక్కడా కూడా ఇండియాలో ఎంప్లాయ్మెంట్కి సంబంధించిన ఇన్ ఇన్సెంటివ్ అనేది ఎక్కడ తేలేదు సార్. మన రాష్ట్రంలోనే ఫస్ట్ టైం తేవడం జరిగిందనమాట. అదే కాకుండా డీకార్బనైజేషన్ సబ్సిడీ అని అది కూడా తేవడం జరిగింది. That was never ever thought by any other state sir, మనం తేవడం జరిగింది అది. తర్వాత ఫాస్ట్ ట్రాక్లో కావాలా అని చెప్పి అర్లీ బర్డ్ ఆఫర్ ఇచ్చాం సార్. దీంట్లో ఫస్ట్ టూ హండ్రెడ్ ప్రాజెక్ట్స్.